Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఏదైనా కొత్తగా స్నాక్స్ చేయాలంటే ఈ స్నాక్స్ చేయండి. కరకరలాడుతూ క్రంచీగా భలే టేస్టీగా ఉంటాయి. చేయడం కూడా చాలా చాలా ఈజీ. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు దొడ్డు అటుకులను తీసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన అటుకుల పౌడర్ను పక్కన పెట్టేసి ఇప్పుడు మరొక ప్లేట్లో ఉడికించిన ఆలును స్మాష్ చేసుకోవాలి. ఒక కప్పు అటుకులకు మీడియం సైజు 2 ఆలు తీసుకొని కుక్కర్లో వేసి 2 విజిల్స్ ఉడికించుకోండి. ఈ ఉడికించిన ఆలును ఇలా ఫోక్తో మెత్తగా చేసుకోవాలి, ఎక్కడ కూడా గడ్డలు లేకుండా చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అర టీ స్పూన్ కారం పొడి, రుచికి సరిపడా సాల్ట్. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ను వేసుకొని ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఏం యాడ్ చేయొద్దండి, డైరెక్ట్ మనము అటుకుల్లో వచ్చే వాటర్తోనే ఇలా ముద్దలా అవుతుంది. కాబట్టి మనం తీసుకున్న ఆలు అటుకుల పౌడర్ మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటే ఇలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి జస్ట్ ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక్కసారి పిండిని కలిపినట్టు చేసి ఇలా చిన్న చిన్న ఉండల్లా చేస్తూ చాపింగ్ బోర్డ్ పైన కానీ ఇలా ఫ్లోర్ పైన కానీ కొద్దిగా ఆయిల్ని రాసుకుంటూ రోల్ చేసుకోండి. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇదే మాదిరిగా మిగతా అన్ని రోల్స్ని ప్రిపేర్ చేసుకొని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని అన్ని ప్లేట్లో సిద్ధంగా పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాండిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని ఆయిల్లో పట్టినన్ని వేసేయండి. వేసిన తర్వాత కదపకుండా ఒక 1 మినిట్ అలా వదిలేసేయండి. అవి వాటంతలు అవి పైకి తేలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోండి. ఇవి మనం రోల్ చేసినవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి లోపల వైపు కూడా క్రంచిగా గోలాలంటే టోటల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సిమ్లో పెట్టుకొని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయండి. అంతేనండి. ఈ కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి వేడివేడిగా ఉన్నప్పుడే టమాటో కచప్తో టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి. పైన కరకరలాడుతూ లోపల క్రంచీగా భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.